అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఇంకోటి కూడా చెప్తానండి నేను, ముస్లిమ్స్కి, ఎస్సీస్కి, క్రిస్టియన్స్కి వాళ్ళకి ఇబ్బందులు వచ్చినప్పుడు, వాళ్ళ భూములు కబ్జా అయినప్పుడు, కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నప్పుడు, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కొద్దిమంది నాయకులు, రాజకీయ నాయకులు ఎస్సీల మీద హింస కొనసాగించినప్పుడు వాళ్ళ తరపున కేసులకు భయపడకుండా ఆ కష్టాన్ని, వాళ్ళు పడ్డ ఇబ్బందిని మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేసి తప్పు చేసిన వాడిని చట్టపరంగా శిక్షించే విధంగా చేశాం మేము. ఇలా చేసిన వాళ్ళు ఇంకోళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, చెప్పండి, ఒప్పుకుంటాం, మేము ఒప్పుకుంటాం. అంతే తప్ప ఈ తప్పుడు ప్రచారాలు మానండి రా. తప్పుడు ఏదవల్లరా ఏట్రా తప్పుడు ప్రచారాలు? మీ ప్రచారాలకి ఎవరా భయపడేది? పార్టీలో ఉన్నాం కాబట్టి అరే క్రమశిక్షణ, ఎలక్షన్ టైము, ఈ టైంలో మనం ఏం మాట్లాడకూడదని ఆగుతున్నాం. కానీ ఒక్కొక్కడిని రోడ్డుకి ఇచ్చేయటం 2 నిమిషాల పని నాకు, రెండే రెండు నిమిషాల పని. ఊరికే అంటే రూల్స్ మేము పాటిస్తున్నాం కదా అని మీరు రూల్స్కి వ్యతిరేకంగా వచ్చేస్తున్నారు. మేము కూడా రూల్స్కి వ్యతిరేకంగా రాగలం, కానీ పార్టీ లైన్ దాటకుండా మాట్లాడుతున్నాం చూడండి ఇప్పటికి ఇంకా దీన్నే అంటారు సహనం అని. ఆ సహనాన్నే అర్థం చేసుకోండి. మన పార్టీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని గెలిపించుకోవాలి. అందరూ ఆ కాన్సెప్ట్లో ముందుకెళ్దాం, చూద్దాం ఏం జరుగుతుంది. ఒకసారి చూడండి, అందరూ ముస్లిమ్సే నంద్యాల వాళ్ళు. నిజంగా ముస్లిమ్స్ ఎవరినైనా ఒకటి నమ్మాడంటే ఇంకా అంతే అండి. ఇంకా చాలా ఆనెస్ట్గా నిలబడతారు వాళ్ళు, చాలా పౌరుషంగా ఉంటారు. ఎవరి మీద ఆధారపడరు, వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరన్నా వాళ్ళ జోలికి వస్తే అంత ఆషామాషిగా కూడా వదలరు. ఒక ఎస్సీ లీడర్ని, లేకపోతే ఒక ఎస్సీ యువకుడిని, ఒక ఎస్సీ సామాన్యుడిని ఏదైనా అనుకోండి, ఎందుకంటే ఇంత అభిమానించాలి ముస్లిమ్స్? ఇది నెల్లూరులో
ఎవరన్నా మనం తండానికి వస్తే మనం తగ్గాలి. జై భీమ్. భారతదేశ చక్రవర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన మనందరికీ సమానమైన హక్కులు ఇచ్చాడు. ఒక్కసారి నెల్లూరు పట్టణం దద్దరిల్లేలా నేను జై భీమ్ చెప్తే మీరు జై భీమ్ చెప్పండి, నేను క్లోజ్ చేస్తా. జై భీమ్, జై భీమ్. బోలో అంబేద్కర్ చక్రవర్తికి, బోలో అంబేద్కర్ మహారాజ్కి. Thank you.
Ambedkar గారిని కూడా ముస్లిమ్సే నెగ్గించారటండి. ముస్లిం పార్టీ ద్వారా వాళ్ళ స్థానంలో ఆయన నెగ్గించి పంపించారట. నేను నిలబడితే ముస్లిమ్స్ నన్ను నెగ్గించేస్తారు గ్యారంటీ. క్రిస్టియన్స్ వాళ్ళు బయట రావడానికి వాళ్ళు కొంచెం భయపడతారు, లేదా మనకి ఎందుకు రాజకీయాలు ఎందుకు అని అనుకుంటారు. కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా 4 కట్టేసి ఉంటుంది కదా, నాలుగు వైపులా, అక్కడ ఒక ఈవీఎం ఉంటుంది. ఆ ఈవీఎంలో రాజేష్ మహాసేన అనేవాడు గుర్తు కనిపించింది అనుకోండి, ప్రతి క్రిస్టియన్ కూడా దాని మీద గుద్దుతాడు. ఎస్సీలు కూడా పార్టీల్లో ఉండొచ్చు, ఆయా పార్టీల్లో, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత రే మన కోసం పోరాడుతూ ఇంత అవమానాలు పడుతున్నాడు, అందరి చేత ఇన్ని తిట్లు తింటున్నాడు అని ఒక్క క్షణం వాళ్ళు ఆలోచించారనుకోండి, తలరాతలు తిరగబడిపోతాయి. అర్థమైందండి? బలహీనంగా గుర్తించి ఇచ్చేస్తే ఒప్పుకోను నేను, నాకు అవకాశం ఇవ్వకపోయినా పర్లే, కానీ అబ్బాయి ఏం లేదండి, జాలిపడి ఏదో వద్దండి, అలా చేయొద్దు, అలాంటి ప్రచారం చేయొద్దు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని చాలా అభిమానిస్తారు, చాలా హై స్థాయిలో గుర్తిస్తాడు ఆయన మమ్మల్ని.
ఇంతకుముందు జగన్ గారు కూడా అలాగే గుర్తించారు మమ్మల్ని. ఏ ఒక్కరు మమ్మల్ని ఎప్పుడు కూడా చిన్న స్థాయి లేకపోతే పనోడు లేకపోతే మనం ఏ పని చెప్తే పని చేసే కుర్రోడికి ఎప్పుడు చూడలేదు. పవన్ కళ్యాణ్ గారితో సహా వాళ్ళ ముగ్గురిని మించినోడు ఏమన్నాడు రా ఈ రాష్ట్రంలో ఆయా పార్టీల్లో? వాళ్ళకంటే గొప్పడు ఉన్నాడు ఎవడన్నా? నేను ఒక్కనే చీఫ్ గెస్ట్ కడపలో, ఇది 30-40 వేల మంది ఉంటారు ముస్లిమ్స్, పెద్ద ర్యాలీ. తర్వాత అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నిలబడి ప్రసంగం నేనే.
ఆర్ఎస్ఎస్ అసలైన ప్రత్యర్థి ఒక్క ముస్లిం దళితులు మాత్రమే. వాళ్ళు ఏ రోజు మనలోనే ఉంటారు. ఇదిగో ముస్లిం అంతా మిమ్మల్ని చూసి, దళితులను చూసి బీజేపీ అదే ఆర్ఎస్ఎస్ గారు మళ్ళీ మళ్ళీ చేతికి రాజ్యం వచ్చేస్తున్నాము.
ఏమంటే ఇప్పుడు అడుగుతాను ఎవరన్నా సరే, బీజేపీకి వ్యతిరేకంగా నేను నిలబడతాను అనే దమ్ము ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఉంటే ఒకటి ఇవ్వండి స్టేట్మెంట్. బీజేపీ పవర్ ఈ స్థాయిలో కేజ్రీవాల్ని, పక్కనున్న కవిత గారిని, మన పక్క రాష్ట్రం ఏమంటే ఆయన ఎవడో సిబు సోరెన్ కొడుకు ఎవరో ఒక ఆయన ఉన్నాడు ముఖ్యమంత్రి, ఇలాంటి వాళ్ళని కూడా లోపల తోసేస్తున్న పరిస్థితిలో బీజేపీ, లేదంటే మేము బీజేపీకి వ్యతిరేకంగా ఉంటామండి, బీజేపీ ఐడియాలజీ మాకు కుదరదండి, మేము బీజేపీకి వ్యతిరేకంగా పోటీ చేస్తామండి అనే ఒక స్టేట్మెంట్ ఎవడైనా ఇవ్వండి. అప్పుడు ధైర్యంగా ఉన్న విలువ ఏంటో తెలుస్తుంది. అసలు ధైర్యంగా ఉంటే వచ్చే ఆ కాన్సిక్వెన్సెస్ ఏంటో మీకు అర్థమవుతుంది. ఎవరినన్నా ఒకరిని చూసి నాలాంటి వాడిని చూసి విమర్శించేయడం తేలికే, కానీ నాలాంటి వాడు ఇచ్చే స్టేట్మెంట్లు ఇవ్వడం చాలా కష్టం అమ్మా. చాలా. క్రిస్టియన్స్ ఎప్పుడు ఇంతమంది రోడ్డు ఎక్కు ఉండరు హక్కుల కోసం. కలెక్టరేట్ కాకినాడ వాళ్ళందరినీ రోడ్డు ఎక్కించింది ఒక రాజేష్ మహాసేనే, ఒక్క rajesh mahasena. Rajesh mahasena ఆ సమస్యని బయట తీసుకొచ్చిన తీరు, rajesh mahasena అని కూడా అక్కడ నిలబడి నిజాయితీగా ధైర్యంగా చేసిన పోరాటం అన్ని వేల మందిని రోడ్డు ఎక్కించింది. అరే ఓ నియోజకవర్గానికి ఒక 5,000 మంది 10,000 మంది ఓటు వేయించుకోలేనా? డెడ్ ఈజీగా వేయించుకుంటాను. అయినా కూడా ఒకవేళ మేము ఆగుతున్నాం అంటే దానికి కారణం చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ఉన్న నమ్మకం అంతే తప్ప రేపు వచ్చేస్తే పదవి వచ్చేద్దేమో, లేకపోతే రేపు వచ్చేస్తే డబ్బులు సంపాదించేసుకొచ్చేమో, రేపు పొద్దున ఇంకోటి, అలాంటివి మాతో ఉండదండి. ఇప్పుడు ఆ సిద్ధాంతం నచ్చిన వాళ్ళే చాలామంది మాతోటి ఉన్నారు. పార్టీలో ఉన్నాడు కాబట్టి అభిమానించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కాదంటలే, కానీ మెయిన్ సిద్ధాంతం కోసం కమిట్ అయిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు మాతో. మేము చేసే పోరాటం నచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఇతర క్యాస్ట్లో కూడా, అగ్రవర్ణాల్లో కూడా రాజేష్ బాగా చేస్తాడు రా, గట్టిగా ఫైట్ చేస్తాడు రా, గట్టిగా నిలబడతాడు రా అని మాకు అండదండలు అందించే అన్నలు ఎంతోమంది ఉన్నారు మాకు. ఒకటే అరా మమ్మల్ని ఇబ్బంది పెడితే, లేదా ఒకటే అరా మా గురించి నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తే నెగిటివ్ అయిపోతామా? ఏది ఎవడు అవుననుకున్నా కాదనుకున్నా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని గుర్తించేది రాష్ట్ర స్థాయి నాయకుడిగానే.